కృష్ణ గీతామృతం భగవద్గీత సారం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. అర్థం: ఓ రాజా, కుంతీపుత్రుడు యుధిష్ఠిరుడు తన అనంత విజయం అనే శంఖాన్ని ఊదాడు. నకులుడు, సహదేవుడు తమ తమ సుఘోష మరియు మణిపుష్పక అనే శంఖాలను ఊదారు. ఈ మాటలు సంజయుడు ధృతరాష్ట్రునితో అన్నాడు. భావం: ఈ శ్లోకం ద్వారా పాండవుల పక్షంలో ఉన్న ప్రతి రాజకుమారుడు తన తన శంఖాన్ని ఊదుతూ యుద్ధానికి సిద్ధమయ్యామని ప్రకటిస్తున్నారు. దీని భావం, ధర్మం వైపు నిలిచిన వారంతా ఒకే లక్ష్యంతో, ఒకే ధైర్యంతో ముందుకు వస్తున్నారు. ఇది భగవద్గీత మొదటి అధ్యాయంలో పదహారవ శ్లోకం. మరో శ్లోకంతో రేపు కలుద్దాం. హరే కృష్ణ.